హలో అందరికీ, ఇప్పుడు మనమైతే నెమలికొండ వైకుంఠగిరి అండి, అదేనండి నెమలికొండ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళబోతున్నాం. మనం నడిచి వెళ్ళాలంటే ఈ మెట్లు త్రోవలో వెళ్ళొచ్చు, లేదు అంటే సైడ్ నుంచి ఒక వే అనేది ఉంది, దాంతో వెహికల్స్ కూడా కొండపైకి వెళ్తున్నాయి. హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందండి, కానీ మనలో ఎంత స్టామినా ఉందో మెట్లెక్కి వెళ్తేనే తెలుస్తుందండి. ఇలా నాగరాజు మీద కృష్ణుడు ఉన్న దృశ్యం మొదట నేను కాళీమర్దన వేణుగోపాల స్వామి గుడిలో చూశాను, తర్వాత మళ్ళీ నేను ఇక్కడే చూశానండి. ఆర్తితో పిలిస్తే ఆపదలు పోగొట్టే ఆ శివుడు, మన కోరిక నిజమైందైతే ప్రత్యక్షమయ్యే ఆ గోవిందుడు, ఆ శివకేశవులిద్దరినీ మనం ఒకే చోట దర్శించుకోవచ్చండి. ఇదైతే మా పలాస చూసారా ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో, అంతే పొల్యూషన్ దాగున్న ఊరు కూడా ఇదే. ఇదైతే నెమలికొండ కింద ఉన్న దత్తాశ్రమం అండి. నైట్ టైం లైట్స్తో కలర్ఫుల్గా చూడడానికైతే చాలా చాలా బాగుందండి ఈ వ్యూ అంతాని.